హాయ్ అండి, చాలా రోజులు అవుతుంది చికెన్ పచ్చడి తినక అని ఇలా చికెన్ పచ్చడి చేద్దాం అనుకున్నానండి. అందుకోసం చికెన్ తీసుకున్నాను. అయితే షాప్లో పెద్దగా కట్ చేసి ఇస్తారు కదండి, మనం దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఇలా చూపిస్తున్నట్టుగా. చికెన్ మాత్రం బాగా వాష్ చేసుకొని తడి ఆరిపోయినంత వరకు మనం పక్కన ఉంచుకున్న తర్వాతనే ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలండి. చూడండి, ముక్కలుగా కట్ చేసుకున్నాడు. ఏదైనా తడి మొత్తం ఆరిపోయినాక కట్ చేయండి. చూడండి, ఇలా అన్ని సై అన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇక్కడ బోన్స్తోనే తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. బోన్స్ వద్దు అన్నది ఏం లేదండి. బోన్లెస్ చికెన్ ఏం కాదు, బోన్స్తో చికెన్ అన్ ఏదైనా తీసుకోవచ్చు. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ డీప్ ఫ్రై ఆయిల్ ఎక్కువ పెట్టుకున్నా ఏం బాధపడాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మళ్ళీ మనం ఇదే ఆయిల్లో తాలింపని వేసుకుంటున్నాం కాబట్టి చికెన్కి ఇది మళ్ళీ మనం ఎట్లా రీయూజ్ చేసుకోవాలి వద్దా అనే డౌట్ ఉంటుంది కదా అండి. అలాంటిది ఏం లేకుండా ఇదే ఆయిల్ మనము పచ్చళ్ళలో వేసుకుంటామండి. మధ్యలో మధ్యలో మనం కలుపుకుంటూ చికెన్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకు కలర్ అనేది పర్ఫెక్ట్ అంటే మనం ఎక్కువ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా కలర్ వచ్చేస్తుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. మధ్యలో మధ్యలో ఖచ్చితంగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. అది ఫ్రై అయ్యేలోపు ధనియాలు, చెక్క, లవంగం, ఇలాచి, కొంచెం మెంతులు, జీలకర్ర, ఒక పువ్వు, ఇవి నేను ఫ్రై చేసుకొని పెట్టుకున్న పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే నేను మసాలా వేరే బయటది ఏం వేయట్లేదు, ఈ మసాలానే నేను యాడ్ చేస్తాను. చూడండి, ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ మనం పౌడర్గా పట్టుకొని పెట్టుకోవాలండి. ఈలోపు చికెన్ కూడా ఫ్రై అయిపోతుంది. చూడండి, చికెన్ మంచిగా ఫ్రై అయింది కదా. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దీన్ని తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. ఎందుకంటే మనం అందులోనే మళ్ళీ తాలింపు వేసుకుంటున్నాం కాబట్టి ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత ఇందులో ఆవాలు, మనం ఫ్రెష్ అల్లం, వెల్లుల్లి అండి, తర్వాత అల్లం, కరివేపాకు. కరివేపాకు మీ ఇష్టం అండి, ఆప్షనల్. నేనైతే వేసుకుంటున్నాను, ఎందుకంటే కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ కూడా కొంచెం చేంజెస్ ఉంటుందండి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత కాస్త పసుపు, ఇక్కడ కారం నేను త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నానండి. మీరు మీ తినే క్వాంటిటీకి అంటే మీరు ఎంత ఎక్కువ తింటారా తక్కువ తింటారా దాని ప్రకారం తీసుకోండి. నేను రెండు త్రీ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. మనం ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా మొత్తం ఇందులో వేసుకుంటున్నాను. ఇంకా దీనిలో వేరే ఏం నేను చికెన్ మసాలా కానీ అలాంటిది ఏం యాడ్ చేయట్లేదండి. అన్నీ ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకున్న మసాలాలు వేస్తున్నాను. సడన్గా పవర్ ఆఫ్ అయిందండి, అందుకే బ్లాక్ వచ్చేసింది. అయితే ఇలా చికెన్ కూడా మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని అన్నీ ఇలా కలుపుకోవాలండి. లాస్ట్లో ఇలా నిమ్మరసం వేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అయితే ఆయిల్ కనుక తక్కువ ఉంటే మళ్ళీ మీరు యాడ్ చేసుకోవచ్చండి, ఏ ప్రాబ్లం లేదు. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అప్పుడప్పుడు చికెన్ చట్నీ కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.